హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే నేనంటే కంటిన్యూషన్ అండి ఇది, అదే నామినేషన్ ఎపిసోడేనండి. అక్కడ వచ్చేసి నామినేషన్ వచ్చేసి ఫస్ట్ ప్రేరణ అయిపోయింది, ప్రేరణ గౌతమ్ని చేసేసింది. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ అనమాట. నిఖిల్ వచ్చేసి నామినేషన్ వచ్చేసి తేజాని చేశాడు. ఇంకా నిఖిల్ చేసిన వరస్ట్ పని ఏంటంటే పోయినసారి నామినేషన్ yashmi కోసం చేశాడు, ఇప్పుడు కూడా నామినేషన్ yashmi కోసం చేశాడు అనమాట. మీరు జాగ్రత్తగా గమనిస్తే నాకు అదే పాయింట్ అనిపించింది. ఎందుకంటే పోయినసారి నామినేషన్ ఏం చేశాడు, అక్క అని పిలవద్దు అన్నట్లు ఆ పాయింట్ మీద చేశాడు. ఇప్పుడు వచ్చేసి ఏం చేశాడంటే మీరు అదే తేజాని ఏమన్నాడంటే తను ఎగ్గేసింది, నువ్వు ఎగ్గేసావు, తర్వాత తను ఎగ్గేసింది కదా, నీవు పొరపాటు చేసావు, అదే పృథ్వీని డిస్రెస్పెక్ట్ చేసావని, అదే సిగరెట్ తాగడానికి వెళ్ళాడు కదా, డిస్రెస్పెక్ట్ చేసావని ఆ చిన్న పాయింట్ కోసం నామినేట్ చేసావు, మరి నువ్వు చేసింది కూడా బిగ్ బాస్నే డిస్రెస్పెక్ట్ చేసావు అన్నట్లు చేశాడనమాట. అస్సలు నిఖిల్కి పాయింట్స్ దొరకవేమండి, పక్కన వాళ్ళ పాయింట్స్ మీద వేస్తుంటాడు అనమాట ఎక్కువ. ఇక్కడ నాకు yashmiని సపోర్ట్ చేసినట్లు అనిపించిందండి. అయితే దానికి తేజ వచ్చేసి ఒకే పాయింట్ అన్నాడు, నేను చేసింది తప్పే, మరి తను చేసింది తప్ప కాదా చెప్పు అన్నాడు. అంటే అది నాకు తెలియదు, నువ్వు వేసిన తర్వాత తను వేసిందా, అయితే తనని అడుగు అన్నాడు. తనని అడిగేది ఏంది, అదే పాయింట్ మీద నువ్వు నామినేట్ చేస్తున్నావు కదా నన్ను, మరి అదే పాయింట్ నేను చేసింది తప్పు అయినప్పుడు నా తర్వాత చేసింది తనది కూడా తప్పు అని కరెక్ట్ పాయింట్ అడిగాడు తేజ. అయితే ఇక్కడ నాగార్జున గారు అడగాల్సిన పాయింట్ తేజ అడిగాడు అనమాట. అయితే ఇంక దానికి సమాధానం లేదనమాట, నేను చెప్పను అన్నట్లు మాట్లాడాడు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి తన కంటే నీదే తప్పు అని మాట్లాడాడు అనమాట. ఆహా, అంటే yashmi చేసింది తప్పు కాదా అని తను అడిగాడు తేజ వచ్చేసి. తప్పు కాదు, నీదే ఎక్కువ తప్పు అన్నది, అది చాలు, అయితే yashmi చేసింది తప్పు కాదనమాట అని తేజ అన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ముగ్గురు కలిపి ఆడుతున్నారు, అందరు గ్రూప్గా ఆడుతున్నారని తేజ అన్నారు. అదే ఆటోమేటిక్గా ఎవరికైనా కనిపిస్తుంది, అదే మాట తేజ అన్నాడు. దానికి వచ్చేసి ముగ్గురు ఎవరు చెప్తావా చెప్పవా అని సోఫా చుట్టూ తిరిగి వచ్చి అడిగాడండి. మరి పృథ్వీ వచ్చేసి ముగ్గురు ఎవరు దమ్ముంటే చెప్పు, దమ్ముంటే చెప్పు అంటే దమ్ము గురించి ఎందుకు మాట్లాడతావు అన్నట్లు తను అన్నాడు తేజ వచ్చి. అంతకుముందు ఏం జరిగిందంటే అండి, నిఖిల్ని నువ్వు yashmi పేరు చెప్పడానికి భయపడుతున్నావు అంటే yashmi తప్పు అని కాదని చెప్పడానికి భయపడుతున్నావు అంటే భయమా నీకు అని తేజ అన్నాడు. దానికి వచ్చేసి పృథ్వీ వచ్చేసి దమ్ము లేదు నీకు ముగ్గురు పేర్లు చెప్పడానికి అంటే నిఖిల్ అంటున్నాడు, నువ్వు ఇందాక భయం అన్నావు కదా అదే ఉద్దేశంలో దమ్ము అంటున్నాడు. దమ్ముకి అక్కడ భయంకి చాలా డిఫరెన్స్ ఉందండి. వీళ్ళకేమో లాంగ్వేజ్ రాదు, ఆ పదాలకి తేడా తెలియదు, పడ తెలియదు, ఏ పదాలు పడితే అదే అనేస్తారు, రెండు ఒకటే అనేస్తారు అనమాట. ఇంకా అయితే తేజ వచ్చేసి ఇక్కడ దమ్ము అనే పదం ఎందుకు వచ్చింది, నా మీద ఎవరైతే ముగ్గురు ఎగబడ్డారో ఆ ముగ్గురు అంటే ఏ పేర్లు చెప్పు, ఆ పేర్లు చెప్పడానికి దమ్ము లేదు అని 100 సార్లు అన్నాడండి పృథ్వీ అయితే. అసలు పృథ్వీని అయితే ఇంకొక బయట కనుక అలా బిహేవ్ చేస్తే ఇంకా కొట్టుకునే దగ్గరికి వెళ్తుందండి. అసలు తన బిహేవియర్ పరంగా చూస్తే నాకు అలానే అనిపించింది. మొత్తానికైతే ఇంకా ఇంకా తేజ అయితే నువ్వు ఎలిమినేట్ అవుతావు కదా బయటికి వెళ్ళినప్పుడు చూసుకో, ఆ ముగ్గురు ఎవరు అని చెప్పాడు అనమాట. నాకు చాలా బాగా అనిపించిందండి. ఇదండి నిఖిల్ నామినేషన్ వచ్చేసి. నెక్స్ట్ నామినేషన్స్ కూడా వీడియోస్ వస్తాయండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చితే, నాకు ఇక్కడైతే తేజాదే బాగా అనిపించిందండి. వీళ్ళు ఓవర్ అయ్యి yashmi కూడా గొడవ పెట్టుకోవడం అలా చేస్తుందండి. మొత్తానికైతే ఇదండి నిఖిల్ నామినేషన్ వచ్చేసి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.